నంద్యాల జిల్లా తిమ్మరాజు చెరువు అవుకు రిజర్వాయర్ నందు ఇదే కట్టలోనే గత సంవత్సరం ఒక్క మీటర్ కుంగిపోయింది. ఈరోజు నాలుగు మీటర్లు కుంగిపోతే అధికారులు నీటి సామర్థ్యాన్ని తగ్గించి గండికోట జిఎన్ఎస్ఎస్ ద్వారా గండికోట రిజర్వాయర్కు లిఫ్ట్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల తీవ్రమైన రైతాంగానికి రాబోయేటువంటి కాలంలో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇది ఈరోజు కొత్తగా పోయినటువంటిది కాదు. ఈరోజు ఉదయమే మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు సందర్శించి ఇమీడియట్గా అరవై ఎనిమిది లక్షల రూపాయలు కలెక్టర్ ఫండ్స్ నుంచి రిలీజ్ చేస్తున్నామని చెప్పేసి చెప్పడం అనేటువంటిది మంచి శుభపరిణామం. అయితే తాత్కాలికంగా కాదు, అధికారులు ఈరోజు ఇరిగేషన్ అధికారులు చాలా నిర్లక్ష్యంగా నిర్లిప్తంగా ఉన్నారు కాబట్టి ఈరోజు ఈ సమస్య ఎదురైందని సిపిఐగా మేము ఆరోపిస్తూ ఉన్నాం. రాయలసీమ ప్రాంతంలో పెద్ద ప్రాజెక్టు ఈరోజు రెండు వేల ఎకరాలకి ఆయకట్టు ఉన్నటువంటి అవుకు రిజర్వాయర్లో ఈరోజు ఇంత దారుణంగా గత సంవత్సరం పడిపోతే పట్టించుకోకపోవడం అనేటువంటిది చాలా అధికార నిర్లక్ష్యానికి నిదర్శనంగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే దీన్ని రిపేర్కి మరమ్మతులు ఇలాంటి ఏ చెరువు అయినా కూడా ఈరోజు చాలా జిఎన్ఎస్ఎస్ ద్వారా కానీ లేదంటే అనేక నెల్లూరుకి అనేక ప్రాజెక్టులకు నీళ్లు పోయేటువంటి ప్రా ఉన్నటువంటి ప్రాంతంలో ఇంత నిర్లక్ష్యంగా అధికారులు ఉండడం అనేటువంటిది కరెక్ట్గా దీనికి ఎవరైతే బాధ్యులో వాళ్ళు సస్పెండ్ చేయాలని కూడా సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చెప్పలే కదా నాకు. సరే సర్లే సర్లే.
తక్షణమే నిధులు విడుదల చేసి దీనికోసం తీసుకొని పోవాలా.
అదేదో ఇచ్చినాడు.
అవసరమైతే ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు గారు కూడా సందర్శించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులను కూడా తీసుకొని పోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.
అవుకు
దీనికి ఎంతో చరిత్ర ఉంది. పదహైదవ శతాబ్దంలో నిర్మించేటువంటి చెరువు రా తిమ్మరాజు చెరువు అనేటువంటిది ఒక ఈ జిల్లాలోనే అత్యంత పెద్ద చెరువు.
గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా బయలుదేరుతారు.
ఈ చెరువుకి పట్టి ఇలాంటి నిర్లక్ష్యంగా ఉండి ఉంది. పక్కన ఉన్నటువంటి ఈరోజు నందికొట్కూరు ప్రాంతంలో అలగనూరు రిజర్వాయర్ రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి కూడా అదే విధంగానే ఉంది. కేవలం ముప్పై రెండు కోట్ల రూపాయలు నిధులు ఇవ్వలేక ఈరోజు ఈ రోజు కూడా దాన్ని అట్లే అట్లానే నిరుపయోగంగా పడేటువంటి పరిస్థితి ఉంది. ఆ దానివల్ల నందికొట్కూరు టౌన్కి నీళ్లు తాగడానికి నీళ్ళు అవకాశం ఉంది, లేదా మిడుతూరు, గడివేముల ఈ రెండు మండలాలకి సాగునీరు కూడా పూర్తి ఉపయోగం ఉంది. ఎక్కడెక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలని సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా అనేక రోజుల నుంచి కూడా మేము ఉద్యమం చేస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే ఇలాంటి ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో దాన్ని వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.